అందరికీ నమస్కారం. Now major stage of the election is over with the polling on thirteenth. ఆ thirteenth polling, because of the high interest of the electors to come to vote, not only from the state but other other states and then other countries also. Polling start అయిన తర్వాత అది కంప్లీట్ చేయడానికి కొద్దిగా టైం పడింది. మామూలుగా సిక్స్ ఓ క్లాక్కి పూర్తి అయిపోవాలి, but lot of people came into queue after four o'clock. Morning చాలా ఎక్కువ రష్ ఉండేది, తర్వాత మధ్యాహ్నం కొద్దిగా తగ్గింది, బట్ then again evening టైంలో పెరిగింది. So and then second thing is that మనకు five thousand six hundred polling station were about twelve hundred votes. కాబట్టి ఇంతమంది లాస్ట్ లాస్ట్ మినిట్లో లాస్ట్ టూ త్రీ అవర్స్లో ఇంతమంది వస్తే చాలా చోట్ల సిక్స్ తర్వాత కూడా నడిచింది. యాజ్ I said, ఆ రోజు కూడా నేను స్టేట్మెంట్ ఇచ్చాను, three thousand five hundred polling స్టేషన్స్లో six six PM తర్వాత కూడా పోలింగ్ జరిగింది. And then last polling station మనకు సుమారుగా two two A M next day two A M వరకు పోలింగ్ పోలింగ్ క్లోజ్ అయింది. ఆ క్లోజ్ అయిన తర్వాత నెక్స్ట్ మళ్ళీ డిస్ట్రిబ్యూషన్ సెంటర్కి రావడం, డిస్ట్రిబ్యూషన్ సెంటర్ నుంచి స్ట్రాంగ్ రూమ్కి వెళ్ళడానికి కొద్దిగా టైం పడింది, because of several reasons. ఒకటి, కొన్ని చోట్ల చాలా లేట్ వరకు పోలింగ్ జరిగింది, కొన్ని చోట్ల వెదర్ సడన్గా మారిపోయింది. Because I remember Udayagiri అప్పుడు డిస్ట్రిబ్యూషన్ సెంటర్ పూర్తిగా వర్షం వలన పడిపోయింది. ఇంకా కోనసీమలో కూడా చాలా వర్షం వచ్చింది ఆ రోజు, మళ్ళీ శ్రీకాకుళంలో కూడా వచ్చింది. So however next day next day night వరకు, అంటే ఫోర్టీ ఫోర్టీన్త్ నైట్ కొద్దిగా లేట్ కూడా ఈ అంతా ప్రాసెస్ అక్కడ రావడం, సీల్ చేయడం, సీల్ చేసిన తర్వాత నెక్స్ట్ డే స్క్రూట్నీ ఉంటుంది. స్క్రూట్నీ అయిన తర్వాత అబ్జర్వర్ will decide that ఇక్కడ రీపోల్ చేయాలా వద్దా. ఈ అంతా ప్రాసెస్ పూర్తి అయిన తర్వాత ఫైనల్ డిసిషన్ ఆఫ్ అబ్జర్వర్స్, అంటే ప్రతి కాన్స్టిట్యుయెన్సీలో వాళ్ళు మీటింగ్ పెడతారు క్యాండిడేట్స్తో, ఆర్ఓ అండ్ అబ్జర్వర్ మీటింగ్ పెట్టిన తర్వాత they have not recommended any repoll. So observers తరఫు తరఫు నుంచి ఏం రీపోల్ రికమెండ్ చేయలేదు కాబట్టి, అండ్ then మనము అన్ని మషీన్లు all twenty five parliamentary constituency, all one seventy five assembly constituency అన్నిటినీ మనము స్ట్రాంగ్ రూమ్స్లో భద్రపరిచాం. అంటే we have safely secured and close the strong rooms. మన రాష్ట్రంలో ఈ థర్టీ త్రీ లొకేషన్స్లో స్ట్రాంగ్ రూమ్స్ ఉన్నాయి. Total because one seventy five constituency అంటే one seventy five A C, one seventy five assembly segment. So మూడు వందల యాభై స్ట్రాంగ్ రూమ్స్ ఉన్నాయి. So yesterday night we had sealed and we closed it. ఇది సీల్ చేసిన తర్వాత ఫైల్ మళ్ళీ ఎంతమంది, because yesterday నుంచి we yesterday I told that total number కరెక్ట్గా మీ అందరికీ చెప్పడం జరుగుతుంది. కొద్దిగా డిలే అయింది because ఏదో సమ్ టెక్నికల్ ప్రాబ్లమ్స్ వలన మనం పూర్తి అప్డేట్ చేయలేకపోయాను. That went up to the night. So final figure of people, first of all మనకు electors, total electors four crore thirteen lakhs thirty three thousand seven zero two. ఈ డీటెయిల్స్ మీకు ఇస్తాం, I have అందరికీ ఇస్తాం. దాంట్లో three crore thirty three lakh forty thousand five sixty parliamentary constituencies కోసం ఓట్ చేశారు. Three crore thirty three lakh forty thousand five hundred sixty they voted in all the twenty five parliamentary constituencies. Assembly కాన్స్టిట్యున్సీస్కి కొద్దిగా డిఫరెన్స్ ఉంది అక్కడ, three crore thirty three lakh forty thousand three hundred thirty three. So పార్లమెంట్కి రెండు వందల ఇరవై ఏడు ఓట్ ఎక్కువ వచ్చినాయి. సో that anyway కొంతమంది people have their own choice, so some people might not have voted. ఇది this comes to అంటే ఓన్లీ ఈవీఎం పోల్ చూస్తే మనకు polling percentage is eighty point six six is the exact percentage finalized yesterday night. Eighty point six six percent final voting percent E V M polled votes. Two thousand ఫోర్టీన్లో మనకు percentage was seventy eight point four one percent. Two thousand నైన్టీన్లో seventy nine point seven seven percent. So ఈసారి ఆల్మోస్ట్ వన్ పర్సెంట్ ఈవీఎంలోనే ఇంక్రీజ్ అయింది. తర్వాత males male members one crore sixty four lakh, further digits మేము మీకు నోట్లో ఇస్తాము. And female voters one crore sixty nine lakh. Other కేటగిరీస్లో one thousand five seventeen. So this is the total number of voters, total number of voters. Yeah, now దాంట్లో కూడా మేము చూస్తే అసెంబ్లీ కాన్స్టిట్యున్సీకి వస్తే దర్శి హైయెస్ట్ పోలింగ్ జరిగింది, ninety point nine one percent.
Parliamentary కాన్స్టిట్యుయెన్సీలో ఒంగోలు హైయెస్ట్ ఓటింగ్ జరిగింది, eighty seven point zero six. అసెంబ్లీలో lowest Tirupati sixty three point three two. Last time two thousand నైన్టీన్లో తిరుపతిలో సిక్స్టీ ఫైవ్ పాయింట్ నైన్ ఉంది. సో కొద్దిగా అక్కడ తగ్గింది. Most probably what we presume is the reason that మనం బోగస్ ఓట్ని కొద్దిగా కంట్రోల్ చే చేయగలిగాం కాబట్టి అక్కడ కొ- కొద్దిగా త- తగ్గింది. లోయెస్ట్ పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీకి వస్తే వైజాగ్ seventy one point one one percent. But ఇది ఒక మంచి న్యూస్ అంటే లాస్ట్ టైం వైజాగ్లోనే only sixty seven percent vote ఉండేది, ఈసారి సెవెంటీ వన్ పర్సెంట్ వచ్చింది. That means almost four percent, three point eight percent increase అయింది. That that is urban ఏరియాలో కొద్దిగా పెరిగింది. That's a very good sign. Now దీంతో పాటు మనము పోస్టల్ బ్యాలెట్ కూడా చేయడం జరిగింది. పోస్టల్ బ్యాలెట్ కూడా ఇంతకుముందు కూడా అన్ని పార్టీస్కి మనము ఆల్రెడీ డీటెయిల్స్ ఇచ్చాము. ఆ, దాంట్లో what we said that there are four lakh forty four thousand postal ballots election డ్యూటీలో ఉన్న వాళ్ళు వేశారు. దీంతో పాటు eighty five eighty five plus thirteen thousand seven hundred, P W D twelve thousand seven hundred, తర్వాత ఎసెన్షియల్ సర్వీసెస్ వాళ్ళు కూడా twenty seven thousand one hundred ఉన్నారు. సో టోటల్ అంతా కలిపితే four lakh ninety seven thousand people are there under the category of home voting, election duty, postal balloting, essential services. So ఇది కూడా వన్ పాయింట్ టూ పర్సెంట్ సుమారుగా వస్తుంది. దేని డిజిట్లో అటు ఇటు ఏదో ఉంటుంది, బట్ బ్రాడ్గా this comes one point two percent. So our voting percentage including the postal ballot is eighty one point eight six percent. So almost eighty two పర్సెంట్కి వచ్చాము. నిన్న remember on the day of poll నేనే చెప్పాను ఎయిటీ వన్ దగ్గర దగ్గర వస్తాము. So our estimation was almost very near to the actual estimate. So eighty-one point eight percent is the final voting. And I am really proud to say that this is the highest voting in any state which has occurred in last four phases. ఇది లాస్ట్ ఫోర్ ఫేజెస్లో ఫైవ్ ఎక్కడైనా ఓటింగ్ జరిగిందా, పార్లమెంట్ ఫేజ్ ఉన్నా తర్వాత అసెంబ్లీ ఫేజ్ ఉన్నా, this is the highest voting. Nearest మనకు వెస్ట్ బెంగాల్ ఉంది, which is eighty point some three three percent ఉంది. So our target of achieving, last time I had told in many video conferences and I have my both the colleagues with me. So again I am very happy to inform you that last time we had been telling very continuously that eighty-two percent reach అవుతాము, eighty-two percent reach అవుతాము, and very near to eighty-two percent we have reached. So credit goes to my colleagues uh, and my all the collectors and teams which are there in the um, districts. Urban areas లో కూడా ఇంక్రీజ్ అయింది. It's a very good sign.
అంటే అర్బన్ సెపరేట్ చేయలేదు, బట్ జస్ట్ ఫర్ ఎగ్జాంపుల్ వైజాగ్లో సిక్స్టీ సెవెన్ నుంచి seventy one. So that anyway we have total details, we'll give it to you, assembly constituency wise and then parliament constituency wise also. And postal ballots కూడా టూ థౌజండ్ నైన్టీన్లో two lakh sixty two thousand postal ballot were used. ఈసారి as I said total four point nine seven lakh ఉంది. లాస్ట్ టైం మళ్ళీ there were rejection of fifty six thousand. So అది మనం కొద్దిగా జాగ్రత్త ఉన్నాం ఈసారి. Let us hope that employees have not made any mistake during this time. So this is this is mostly regarding the voter list part. Second issue మనకు యాజ్ you seen pole తర్వాత వయలెన్స్ జరిగింది. ఆ రోజు కూడా కొన్ని ఇన్సిడెంట్ జరిగినాయి, but mostly it was in control and we were able to control in time. టైంలో కంట్రోల్ చేసిన తర్వాత పోలింగ్ కంప్లీట్ చేశాము. కొద్దిగా టైం ఎక్కువ పడింది, but peacefully we completed and close the polling and we have now put the boxes in this thing. But polling అయిన తర్వాత కొన్ని ఏరియాస్లో చాలా, స్పెషలీ ఫోర్ ఏరియాస్, తాడిపత్రి, మాచర్ల, చంద్రగిరి, తర్వాత Narasaraopet. These are the four areas where lot of incidents were reported after the poll. From yesterday onwards, Election Commission is in touch with D G P and uh, uh, some special has steps already uh, D G P గారు నిన్నటి నుంచి ఇనిషియేట్ చేశారు. ఫర్ ఎగ్జాంపుల్ ఆఫ్టర్ మేము డిస్కస్ ఎలక్షన్ కమిషన్ ఆయనతో డిస్కస్ చేసిన తర్వాత ఈ అన్ని నాలుగు చోట్ల section one forty four implement చేయడం జరిగింది. పూర్తిగా నాకాబందీ చేయడం జరిగింది. ప్రతి ఈ నాలుగు ప్లేసెస్లో ప్రతి ప్లేస్కి సీనియర్ ఆఫీసర్స్ని ఎక్స్ట్రా కంపెనీస్ అడిషనల్ ఫోర్సెస్ పంపించడం జరిగింది. అక్కడ లోకల్ మూవ్మెంట్ కూడా పూర్తిగా కంట్రోల్ చేసేసారు. ఇంకొకటి అంటే decision was also taken that after instruction of E C I that all the candidates, because ఇక్కడ mainly that candidates were responsible for whatever happened violent incident. So all those candidates should be ఇమీడియట్గా హౌస్ అరెస్ట్. వాళ్ళ తర్వాత కేసు ఏం పెట్టాలో అది వేరే విషయం, బట్ ఇమీడియట్గా ఈ క్యాండిడేట్స్ని yesterday night Election Commission direction ఇచ్చింది, క్యాండిడేట్స్ని పూర్తిగా హౌస్లో డిటైన్ చేయాలి. And all those persons who have been identified, ఈ ఈ ఘటనల్లో ఎవరిని మనం ఐడెంటిఫై చేశామో అందరినీ అరెస్ట్ చేసేసి జైల్లో పడేయాలి. So that was the instruction given. నిన్నటి నుంచి ఈ ప్రాసెస్ స్టార్ట్ అయింది.
ఆ ప్రాసెస్ స్టార్ట్ అయిన తర్వాత I exact figure I will not be able to tell you, but people have started getting arrested. I remember that Narasaraopet, then Macherla, all these candidates have been and other major leaders have been put to house arrest. And now yesterday Chandragiri incident అయిన తర్వాత అక్కడ కూడా ఒక ముప్పై మందిని అరెస్ట్ చేయడం జరిగింది. So that thing is continuing. So apart from ఇంకొకటి ఎలక్షన్ కమిషన్ ఏం చెప్పిందంటే మీరు వైలెంట్ వైలెన్స్ ఇన్సిడెంట్స్ మీద యాక్షన్ అనేవి తీసుకోవాలి. దీంతో పాటు కొన్ని చోట్ల మషీన్స్ని కూడా డ్యామేజ్ చేయడం జరిగింది. సుమారుగా నైన్ ప్లేసెస్లో ఇట్లా జరిగింది. ఈ నైన్ ప్లేసెస్లో కూడా అందరినీ ఐడెంటిఫై చేసేసి వాళ్ళని కూడా నెక్స్ట్ టూ డేస్లో అరెస్ట్ చేసేసి జైల్లో పడాలి. This is the instruction of Election Commission. జనరల్గా ఎఫ్ఐఆర్లో అన్ ఐడెంటిఫై రాసిస్తారు, అన్ఐడెంటిఫై కాదు. మన దగ్గర కెమెరా ఉన్నది, కెమెరాలో ఫోటోలు ఉన్నాయి. ఫోటో చూసేసి ఐడెంటిఫై చేసేసి those people should be arrested and they should be put behind bars and then case should be severe case should be initiated against them. This is the second instruction. Third instruction, what D G sir has informed me yesterday is that they are also identifying. అప్పుడు ఆ రోజు పోల్ డే జరిగిన ఘటనల్లో చాలామంది కింద సిబ్బంది they were conniving with some people and డెలిబరేట్గా dereliction of duty చేశారు. అంటే వాళ్ళు చేయాల్సిన యాక్షన్ చేయలేదు. తర్వాత కనైవింగ్ వేలో they had behaved. వాళ్ళని కూడా ఇప్పుడు ఐడెంటిఫై చేయడం జరుగుతుంది from the police side.
From police side sir?
And all those people, very severe action will be taken against them. That is the instruction, again the instruction of Election Commission, that we cannot tolerate that too on such an occasion where uh, the whole uh, country is looking towards us. Democracy festival మనం ఒకవైపు చెప్తున్నాను, రెండు వైపు ఇట్లా ఈ ఇన్సిడెంట్ జరుగుతున్నాయి. So all those, first of all ఎవరు దీని బాధ్యుడు, పర్పెట్రేటర్స్ ఎవరు వాళ్ళని అయితే అరెస్ట్ చేయాలి. But at the same time action తీసుకోవాలి. At the same time those who have supported, these people who have supported them also identification చేయడం జరుగుతుంది. అండ్ ఎలక్షన్ కమిషన్ డైరెక్షన్లో వాళ్ళ మీద కూడా సీవియర్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.
ఈ ఆల్ these places sir, అంటే తాడిపత్రి, మాచర్ల.
అంటే wherever they wherever we have, because the police already has those information with them, they are already doing their internal enquiry, తెలిసిపోతుంది వన్ ఆర్ టూ డేస్లో. అండ్ వాళ్ళ మీద కూడా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. So and apart from that, what police has again taken action apart from these places, మన రాష్ట్రంలో ఇంకా చిన్న చిన్న ఘటనలు అటు ఇటు జరిగినాయి. సో ఈ నాలుగు ప్లేస్ని అయితే స్పెషల్గా ఐడెంటిఫై చేయడం జరిగింది. దీంతోపాటు మొత్తం రాష్ట్రంలో వేరెవర్ ఇంతకుముందు కొన్ని డౌట్స్ ఉండేవి, అక్కడ కూడా పోలీస్ పికెట్స్ని పెట్టడం జరిగింది. సో మొత్తం రాష్ట్రంలో డీజీ గారి ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం సెవెన్ హండ్రెడ్ ఫిఫ్టీన్ పికెట్స్ని ఇప్పుడు they have been deployed all over the state in different places, especially in those places where uh, there are apprehensions of violence, to uh, to check the movement of people, to check uh, any incident is happening or not. So uh, we are on our job, commission is on our uh, commission is on its job. Police also, they have very now actively uh, performing their duties. Last two days now, as far as I know, today the situation is mostly under control. Uh, after one forty-four has been implement, um, promulgated, and then people have been kept uh, into house arrest, and then arrests are uh, continuing be, to be done. So these are the two things from my side. Uh, another thing which has happened, which has yesterday I had told some of you, but uh, I would like, uh, it's, it's a very good memory of this uh, uh, whole election process. Manchi memory undi, that railway thing. So deeniki responsible, I am not responsible. I only got the information. I passed on to uh, Koteshwar. Koteshwar anta coordinate chesi and some ten hours varaku D R M atu itu maatladi, he brought the train to Vizag and allowed allow almost two thousand people to vote. And దీని గురించి ఏమైనా చెప్తారు? చెప్పండి. నేను చెప్పాలి. చెప్పాలి.
నమస్కారం అండి. ఎలక్షన్ కమిషన్ నుంచి రెగ్యులర్గా మాకు అలర్ట్స్ వస్తూ ఉంటాయి ఎక్కడన్నా ఇష్యూస్ ఉంటే. అలాంటిది ఈ అలర్ట్ కూడా కమిషన్ నుంచి వచ్చింది. రెండోది, మా వాళ్ళు మీడియా సెంటర్లో రెగ్యులర్గా న్యూస్ అన్నీ చూస్తూ ఉంటారు. దాంట్లో కూడా ఈ క్యాండిడేట్స్ ట్రైన్లో ప్రయాణిస్తున్న వాళ్ళు తొమ్మిది గంటలు లేట్ అయిపోయింది, మేము ఎలక్షన్కి అందుకోగలమా లేదని ఆందోళన చెందుతున్నారనేది న్యూస్ ఐటమ్ చూసి ఇమ్మీడియట్గా సార్ నోటీసులు పెట్టడం జరిగింది. సార్ అయితే దాన్ని మీరు పర్స్యూ చేసి దాన్ని ఎట్లా చేయగలరో చేయించండి అని డైరెక్షన్స్ ఇచ్చారు సీఓ గారు. ఇమ్మీడియట్గా మేము అక్కడి నుంచి ఈ ట్రైన్ ఎక్కడుందో ట్రాక్ చేసి అక్కడి నుంచి ప్రతి లెవెల్లో డిఆర్ఎమ్స్ తోటి వరంగల్ కానివ్వండి, ఇక్కడ మనము విజయవాడలో, ఆ తర్వాత రాజమండ్రి, ఆ తర్వాత విశాఖపట్నం ముగ్గురు నలుగురిని లైన్లో తీసుకుని ప్రతి కణం స్టెప్ బై స్టెప్ అది ఎక్కడ వెళ్తుంది, దానికి గ్రీన్ ఛానల్ ఏర్పాటు చేసి, అంటే వేరే వెహికల్ ఉన్నా ఉంటే గూడ్స్ కానీ ఏ ట్రైన్ ఉన్నా కానీ పక్కన పెట్టి దీన్ని స్ట్రైట్గా తీసుకెళ్లాలనేది మేము రిక్వెస్ట్ చేశాము. వాళ్ళు కూడా ప్రతి క్షణము అది మేజర్ స్టేషన్స్కి వెళ్ళినప్పుడల్లా విజయవాడ నుంచి ఏలూరు, రాజమండ్రి ప్రతి చోట ఇక్కడ వరకు వచ్చింది, ఇక్కడ వరకు వచ్చిందని చెప్తూ వాళ్ళు within well within time five twenty seven exact clock five twenty seventeen twenty సెవెన్కు train reach అయింది, అక్కడ ప్లాట్ఫామ్ మీదకి వచ్చిందని డిఆర్ఎం విశాఖపట్నం ఫైనల్ రిపోర్ట్ ఇచ్చారు. అది.
సార్, అంటే మీకు ఫీడ్బ్యాక్ వచ్చిందా సార్, ఓటు వేసాము ఎవరన్నా అంత మీరు ఎఫర్ట్ చేశారు, ఇన్ టైంలో తీసుకెళ్ళగలిగారు.
అది మేము అంత మళ్ళీ దాంట్లోకి వెళ్ళలేదు. అది ఒకటే కాదు కదా, వేరే పనులు ఉన్నాయో చూస్తూ ఉన్నాం.
కాదు సార్, ఇక్కడ మీరు మీ ఎఫర్ట్ అంతవరకు పెట్టారు, బాగుంది. అతను పోలింగ్ బూత్ దాకా వెళ్ళాడా లేదా అనేది కదా ఇక్కడ క్వశ్చన్. అంటే ఇప్పుడు అక్కడ దిగగానే పోలింగ్ అతనికి పోలింగ్ బూత్ ఉండదు. రైల్వే ప్లాట్ఫామ్ మీద దిగిన అతను బయటికి వెళ్ళడానికి టెన్ మినిట్స్ పడుతుంది. అతను పోలింగ్ బూత్కి వెళ్ళేటప్పటికి ఆ ట్వంటీ మినిట్స్ సరిపోతుందా?
Nine what
Now the point here is that it is not that ఆయన ఎక్స్ నుంచి వైకి వెళ్ళారు, వై నుంచి జెడ్కి వెళ్ళారు. Point here is that this is the first time all over India any effort is made by Election Commission of India to ensure that ఒక ట్రైన్ పది గంటలు ట్రావెల్ చేసేసి గ్రీన్ ఛానల్ ఇచ్చేసి they can bring those people to the place of voting. That is more important. తీసిన తర్వాత then they have their own responsibility. వాళ్ళు ఏ ఆ, దారిలో వెళ్తారు, ఏ వెహికల్లో వెళ్ళేసి అప్పుడు పోలింగ్ స్టేషన్కి వెళ్తారు. But you should appreciate the effort in this thing, special effort doing. ఆ రోజు ఇన్ని పోలింగ్ జరుగుతున్నాయి, ఇన్ని ఘటనలు జరుగుతున్నాయి, ఆ దాంట్లో ఈ ఇష్యూ కూడా స్పెషల్గా తీసుకొని through Additional Commissioner reach to some stage, so that should be appreciated. Second point ఇంకొకటి, this one issue was related to మనం కొన్ని ఏపీఎస్బి బటాలియన్ మహారాష్ట్ర డ్యూటీకి ఇచ్చారు, పంపించారు. సో అన్లకీలీ ఆ ఎలక్షన్ టైంలోనే వాళ్ళు అక్కడ వెళ్ళారు. And now there is no possibility for postal ballot. మనం పోస్ట్ ద్వారా postal ballot పేరు ఉంది కానీ పోస్ట్ ద్వారా పంపించడానికి లేదు, అక్రాస్ the state కూడా చేయడానికి లేదు. So at that time I have seen these right from D G to కింద కానిస్టేబుల్ వరకు అందరూ ప్రయత్నం చేసి ఎలక్షన్ కమిషన్తో మాట్లాడి వాళ్ళకి special casual leave Election Commission allowed. వాళ్ళు కోర్టుకి కూడా వెళ్ళారు, that's a వేరే issue. But this is the first time Election Commission allowed the people on duty in other state to take casual leave, come here and then vote vote exercise their vote. అక్కడ కూడా ఇంకొక ప్రాబ్లం ఏమొచ్చింది అంటే కొంతమందికి పోస్టల్ బ్యాలెట్ ఆల్రెడీ రిలీజ్ చేశారు. So whether they would be eligible or not in the normal polling station, అది కూడా అక్కడ కూడా మేము Election Commission has given concession. I personally had told all the collectors, వాళ్ళు వస్తే because వాళ్ళు పోస్టల్ బ్యాలెట్ వాడలేదు కాబట్టి వాళ్ళని normal ballot, you normal polling, you allow them to do normal polling. And then I I believe because Additional Commissioner Harinder was in continuous, వాళ్ళు they were in continuous touch with them and most of them were able to cast their vote.
Sir, తర్వాత
Sir, కొన్ని నియోజకవర్గాల్లో కొన్ని పోలింగ్ కేంద్రాలకి వైసీపీ ఎమ్మెల్యేలుగా ఉన్న వాళ్ళు లేకపోతే అభ్యర్థులుగా ఉన్న వాళ్ళు గుంపులు గుంపులుగా లోపలికి వెళ్ళారనేది కొన్ని కొన్ని చోట్ల నుంచి వచ్చింది సార్. అసలు ఎలా వెళ్ళగలిగారు, వాళ్ళని ఎలా ఎలో చేయగలిగారు?
సెక్యూరిటీ లేకపోతే
Yeah, we had made our security చాలా ఎలాబొరేట్గా చేశాము. కానీ Our main concentration was on few district as well as critical polling station. జనరల్గా నార్మల్ పోలింగ్ స్టేషన్లో ఐదర్ వన్ కానిస్టేబుల్ లేదా హోంగార్డ్ ఉంటుంది. So some people, some leaders from different parties, all parties, they have tried to take advantage of the situation. They went inside. కొంతమంది లోపల వెళ్ళారు, లోపల వెళ్ళొచ్చు, క్యాండిడేట్ లోపల వెళ్ళొచ్చు, there is no doubt in that thing. But లోపల వెళ్ళిన తర్వాత మళ్ళీ బయట వచ్చిన తర్వాత కొన్ some people, we definitely got that information, some people have misbehaved with the voters also, కొద్దిగా ప్రయత్నం చేశారు. బట్ వేరెవర్ ఆ టైంలో wherever these things were noticed and police were informed at time, అక్కడ those people were taken care of that.
Strong rooms భద్రత అది
ఇప్పుడు స్ట్రాంగ్ రూమ్స్ మనకు యాజ్ I said మూడు వందల యాభై స్ట్రాంగ్ రూమ్స్ ఉన్నాయి. సో అది థర్టీ త్రీ లొకేషన్స్లో ఉన్నాయి. థర్టీ త్రీ డిఫరెంట్ లొకేషన్స్ అంటే ఒక లొకేషన్ మీన్స్ ఒక కాలేజ్ లేదా other government institution or any other institution మన ట్వంటీ ట్వంటీ సిక్స్ డిస్ట్రిక్ట్స్లో. అక్కడ స్ట్రాంగ్ రూమ్ సెక్యూరిటీ కోసం త్రీ లేయర్ సెక్యూరిటీ ఉంటుంది. ఇన్నర్ లేయర్ అంటే ఫస్ట్ లేయర్ అంటే వాళ్ళు స్ట్రాంగ్ రూమ్ డోర్ పైన ఉంటారు. ఆ డోర్లో సీసీటీవీ కెమెరా ఉంటుంది. ఆ డోర్లో C P M F, only C P M F or other state S A P ఉంటాయి, వాళ్ళు ఉంటారు అక్కడ. ఒక వన్ హాఫ్ సెక్షన్ అక్కడ ఎప్పుడైనా ఉంటుంది. They will maintain log book, ఎవరు వచ్చారు ఎవరు వెళ్ళారు మొత్తం రాస్తారు. కంటిన్యూస్గా గార్డ్ డ్యూటీ అక్కడ ఉంటుంది. Then C C T V camera. Third is that candidates, ప్రతి క్యాండిడేట్ కూడా వాళ్ళ సంబంధించి రిప్రజెంటేటివ్ని అక్కడ ట్వంటీ ఫోర్ అవర్స్ కూర్చోడానికి పర్మిషన్ మేము ఇస్తున్నాం. Then there is a second tier, second circle ఉంటుంది. సెకండ్ సర్కిల్లో స్టేట్ నుంచి ఎస్ఏపి అదర్వైజ్ ఆర్మ్డ్ ఫోర్సెస్ ఉంటారు. అండ్ థర్డ్ లేయర్లో it it will be there local police, they will entry, అంటే main institution entry part local police ఉంటారు. So these are the three layers plus C P M F plus C C T V camera plus candidates own monitoring.
అంటే నిన్న చంద్రగిరిలో జరిగినటువంటి ఇష్యూ తర్వాత అప్రహెన్షన్స్ ఉన్నాయి చాలా మందిలో, భద్రత ఉంటుందా సరిగ్గా లేదా, ఎట్లా security?
No, there should not be any apprehension because as I said, guard duty మీద సెంట్రల్ ఫోర్సెస్ ఉంటుంది. గార్డ్ డ్యూటీ మీద C C camera, T V camera, guard అక్కడ సీసీటీవీ కెమెరాస్ డ్యూటీస్ ఉంటాయి. సెకండ్ లెవెల్లో స్టేట్ స్టేట్ పోలీస్ వస్తుంది. And that that is a college where yesterday lot of movement was there because నిన్న అక్కడ ఈ మషీన్ అన్ని టీమ్స్ వచ్చేసి they handed over the machine. Machine hand over చేసిన తర్వాత then strong room sealing, so lot of workers would be there, lot of people will there, చాలా మూవ్మెంట్ ఉండేది. బట్ ఒకసారి మేము సీల్ చేసిన తర్వాత then movement is totally restricted in that first circle. So there is no security అంటే danger to any of the any of these strong rooms.
పర్సెంటేజ్ మన స్టేట్ అంటే నేషనల్లో రికార్డ్ సార్ ఇంతకు ముందు ఎప్పుడైనా
State percentage?
Four percentage
No, this is the high, highest percentage which is recorded in the state of Andhra Pradesh and in the combined state of Andhra Pradesh also. And uh, uh, this is almost two percent increase in the last election.
ఈ టూ థౌజండ్ ఫోర్టీన్ నైన్టీన్ చెప్పారు సార్, అది ఇప్పుడు ఈ పోస్ట్ బ్యాలెట్తో కలిపి సార్ పర్సెంటేజ్.
Hmm, కలిపి ఎంత చెప్ నేను చెప్తుంది పోస్టల్ బ్యాలెట్తో కలిపి చెప్తున్నాను.
సార్, లాస్ట్ టైం పల్నాడు జిల్లాలో ఇన్సిడెంట్ జరిగేటప్పుడు అక్కడ ఎస్పీని పిలిచారు, మీరు ఎంక్వైరీ చేశారు, వార్నింగ్ ఇచ్చారు, తర్వాత మార్చారు. మళ్ళీ ఇప్పుడు కూడా అదే జరుగుతుంది. మార్చిన తర్వాత ఇప్పుడు ఏమైనా విచారణ జరుగుతుంది?
అంటే now the situation last టైంకి ఈ టైంకి తేడా ఉంది, because this time during the time of polling he only was not responsible. There are large number of other forces were there, C R P F forces were there, uh, plus S A P forces were there. So our intention is to guide the person who is there on duty as much as possible and assist him to perform his duty. ఈ ఇక్కడ పల్నాడు ఇష్యూలో మనకు ముందుగానే తెలుసు అక్కడ ఏదో జరుగుతుంది. That is why we had changed the officer, we called for new officer. This, this young officer also has done, done his best in doing that thing. And second thing is that ఆయనకి we had given more than twenty companies to him. We had given all the forces. But wherever and wherever the incident also happened, there was immediate reaction from the existing C R P F forces or the local police forces. The S P was also moving around. The incident, the seven or eight polling station లో ఎక్కడ ఈ ఈవీఎంస్ పగలగొట్టారు, అక్కడ immediately the joint collector and the S P had reached, controlled the situation, and there was, because they were able to control the situation, no repoll was there anywhere in uh, Palnadu area.
Sir, ఈ కొత్త గణేశునిపాడులో సార్, కొత్త గణేశునిపాడు అనే ఒక గ్రామంలో ముందు రోజు మధ్యాహ్నం మూడు గంటల నుండి నిన్న మధ్యాహ్నం మూడు గంటల వరకు అక్కడ గ్రామస్తులు నిర్బంధించిన పోలీసులు నిన్న మధ్యాహ్నం వరకు వెళ్ళలేదు.
రెండు వేల పంతొమ్మిది కన్నా
Individual incident I will not be able to tell. I am overall picture నేను చెప్పగలుగుతాము, because all these incident D I D G గారు డైరెక్ట్గా మానిటర్ చేస్తున్నారు, డే టు డే రిపోర్ట్ పంపిస్తున్నారు, కమిషన్కి కూడా పంపిస్తున్నారు. So I will not be able to comment on individual event, but Election Commission intention is that we have to conduct the election, we have to conduct the election that uh, people are able to vote, and then if they are able to vote, we have to secure all the vote in the uh, E V M uh, machine and then put it in the strong room. ఆ పని we were able to do in the whole state without any repoll.
Sir, రెండు వేల పంతొమ్మిది కన్నా ఇప్పుడు ఎన్ని లక్షల మంది ఎక్కువగా ఓట్లు ఓటు హక్కు వినియోగించారు?
Um, last time E V M లో వచ్చిన vote were three crore uh, seven lakh seventy thousand. ఈసారి ఈవీఎంలో వచ్చిన vote three crore thirty three lakh. Three crore seven lakh seventy thousand was ఈవీఎంలో వచ్చిన ఓటు టూ థౌజండ్ నైన్టీన్. ఈసారి ఈవీఎంలో వచ్చిన vote three crore thirty three lakhs, which means that almost Seven and thirty three, twenty six lakh votes extra, twenty six lakh vote extra.
Sir, ఇది టూ థౌజండ్ నైన్టీన్ది ఫోర్టీన్ది కూడా కొంచెం, అంటే ఆల్రెడీ ఉన్నదాన్ని కొంచెం నైన్టీన్ ఉన్నది కూడా కొంచెం ఇవ్వండి సార్, రేపు ఎలక్షన్స్ మనం
నైన్టీన్కి అయితే ఇస్తాను, నేను పంపిస్తాను nineteen.
దీని దీనికి అది కొంచెం కంపేర్ చేసుకోవడానికి సార్.
No no reserve we don't to other state. Reserve అంటే there are two type of strong rooms. ఒక స్ట్రాంగ్ రూమ్లో ఎక్కడ పోల్ అయింది మెషిన్, అది మేము that we kept keep those machines. Other strong రూమ్లో బాకీ నాన్ పోల్డ్ మెషిన్స్ని అది సిడి కేటగిరీ అంటాము, అది సెపరేట్ స్ట్రాంగ్ రూమ్ పెడతాము. ఇంకొక స్ట్రాంగ్ రూమ్లో అన్ని పేపర్స్ ఇవన్నీ ఉంటాయి.
సార్, ఇప్పుడు చాలా చోట్ల అటెంప్ట్ మర్డర్ ఇన్సిడెంట్స్ కూడా జరిగింది. ఎవరైనా క్యాండిడేట్ల మీద అటెంప్ట్ మర్డర్ ఏమైనా కేసు
నో ఇండివిజువల్ కేస్ అది పోలీస్ నుంచి will inform, we can tell you, but that crime number section I will not be able to tell. But the thing is that we are taking action on that.
ఎందుకంటే చంద్రగిరిలో జరిగిన.